తయారు చేయకూడదు అని భావించే వర్గం పన్ను కట్టే మధ్యతరగతి వర్గం,
హ్మ్.
పన్ను కట్టే ఎగువ మధ్యతరగతి వర్గం, పన్ను కట్టే ధనిక వర్గం.
హ్మ్.
ధనిక వర్గం ఓట్లేదు కాబట్టి పక్కన పెట్టండి. ఎగువ మధ్యతరగతి వర్గం మూడొంతుల మంది రారు కాబట్టి వాళ్ళని పక్కన పెట్టండి. పోలింగ్ బూత్ దగ్గర ఒక వంతే వస్తారు.
హ్మ్.
మధ్యతరగతి పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్తారు, 70% వెళ్తారు, వీళ్ళు కూడా 30% వెళ్ళరు.
హ్మ్. అవును. అవును.
ఈ 70% మంది వెళ్ళేటువంటి వాళ్ళ ఆలోచన ఏంటి?
హ్మ్.
ఉచితాలు ఉచితంగా ఇవ్వకూడదు, అనుచితంగా ఇవ్వకూడదు, అవసరమైన మేరకు ఇవ్వాలన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి డార్లింగ్ చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
ఎవరైతే ఉచితాలు వద్దు అని కోరుకునే వాళ్ళ డార్లింగ్ చంద్రబాబు నాయుడు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆ ఎజెండా నుంచి పక్కనకు వచ్చి ఇంకా అంతకంటే ఎక్కువ అనేటువంటి స్టేజ్కి వచ్చారు.
హ్మ్. మెరుగైన పథకాలు. హ్మ్.
అయితే అది ఎక్కువ చేస్తే మధ్యతరగతిలో నెగిటివ్ అవుతుంది, అందుకనే ప్రచారాన్ని తగ్గించుకున్నారు.
ఖచ్చితంగా. హ్మ్.
తటస్థ ఓటరే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎసెట్.
హ్మ్.
ఆ తటస్థ ఓటర్ చుట్టూతోనే రాజకీయం నడుస్తుంది.
చంద్రబాబు గారు పరుగులు పెడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిస్తున్నారా? ఎందుకంటే ఉచిత బస్సు ఏదైతే ఉందో అది ఎంతవరకు రేవంత్ రెడ్డిని అధికారంలోకి తీసుకొచ్చింది అనేది పక్కన పెడితే దానివల్ల ఇబ్బందులు అయితే కళ్ళకు కట్టినట్టయితే కనిపిస్తున్నాయి. ప్రజలు ఎంత ఇబ్బంది పెడుతున్నారు. అటువంటి పథకం నేను తెచ్చేస్తానని ఆల్రెడీ చంద్రబాబు గారు చెప్పేశారు, ఫ్రీ బస్ ఇచ్చేస్తారని. ఇప్పుడు అదే పథకం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవ్వబోతున్నారు అనేది ఒక ప్రచారం. అదే కనుక నిజమైతే ఎవరు ఎవరిని ఫాలో అవుతున్నారు, ఎవరు ఎవరిని పరుగులు పెట్టిస్తున్నారు?
బేసిక్గా అది వచ్చినప్పుడు చూడాలి.
హ్మ్.
నాకు తెలిసి అది తీసుకురావడం అంటే జగన్మోహన్ రెడ్డి ఒక ఆత్మహత్య సదృశ్యమైన పని చేయడమే.
హ్మ్.
జనానికైతే కర్ణాటక, తెలంగాణ చూశాక ఇక్కడ అట్లాంటిది ఇవ్వకుండా ఉంటే బెటర్ అనిపిస్తుంది.
అవును. హ్మ్.
ఎందుకంటే టిక్కెట్ కొన్నోడు అక్కడ వెదవవుతున్నాడు.
హ్మ్. అంటే దానికి ఏమన్నా ఏదో అంటున్నారు, కొన్ని లిమిటేషన్స్ పెడతారు అట్లా.